Hello guys, welcome back to my channel Yoga with Anusha. So ఈరోజు నా ఛానల్లో డొనేషన్ వీడియో పెట్టబోతున్నాను. అసలు ఈ డొనేషన్ వీడియో నేను అప్లోడ్ చేయకూడదు అనుకున్నా, ఎందుకంటే బిఫోర్ that కూడా నేను చాలా డొనేషన్స్ చేశాను. ఎప్పుడు డొనేషన్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయలే. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్లో డొనేషన్ వీడియో అప్లోడ్ చేసిన. దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకనంటే ఎప్పుడు మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళు ఇలా చేస్తున్నారు వీళ్ళు అలా చేశారని ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. మన లైఫ్లో మనల్ని చూసి 10 మంది ఇన్స్పైర్ అవ్వాలి, అదే మన సక్సెస్. అంటే మన లైఫ్లో సక్సెస్ అప్పుడు సాధిస్తాం, మనల్ని చూసి 10 మంది ఫాలో అవుతున్నారంటే అప్పుడు మనకి లైఫ్లో నిజమైన సక్సెస్ వచ్చినట్టు. నేను అది బిలీవ్ చేస్తా. సో అందుకనే నన్ను చూసి నన్ను ఫాలో అయ్యేవాళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, నా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కానీ ఒక 10 మెంబర్స్ అయినా ఇన్స్పైర్ అయితే హ్యాపీగా ఉంటుంది అని నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన. అండ్ మార్నింగ్ నుంచి నాతో పాటు మేము 4:30కి స్టార్ట్ చేసాం మా జర్నీ. 8 o'clockకి మార్నింగ్ 8 to 9 o'clock మా యోగా వీడియో అయిపోయింది. ఆఫ్టర్ that మేము డైరెక్ట్ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాం. రిటర్న్ వచ్చేసరికి 3 అయ్యింది. అండ్ డిస్ట్రిబ్యూట్ చేసాం. మా టీం ఉన్నారు నాతో పాటు. అండ్ మా రైటర్ గారు కానీ, మా డైరెక్టర్ గారు కానీ, మా కెమెరామెన్ గారు కానీ, అండ్ మా డ్రైవర్, అందరూ టీం చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ పేరు పేరున thank you so much, bottom of my heart. నా ఒక్కదాని వల్ల అయితే ఇది అయ్యే ఛాన్సే లేదు. నా యోగా వీడియోస్ are ఇది కానీ ఏదైనా నా యూట్యూబ్లో వచ్చే ఏ వీడియోస్ అయినా కానీ వీళ్ళ వల్లే. Thank you so much. And మేము ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ఇంతమంది ఫుడ్ నీడున్న పీపుల్ ఉన్నారా అని నాకు అర్థమైంది నిజంగా. సో నేను ఎప్పుడైనా బయట లేకపోతే ఎక్కడో ఎక్కడో డొనేట్ చేస్తూ ఉండేదాన్ని. సో ఫస్ట్ టైం క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంతమంది ఫుడ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారా అని అర్థమైంది. సో మీకు కూడా అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే ఎంతమంది ఉన్నారో. సో మీ లైఫ్లో 1 మంత్ కావచ్చు, లేకపోతే 1 ఇయర్ కావచ్చు, ఎప్పుడో ఒకసారి మీ లైఫ్లో ఒక స్పెషల్ మూమెంట్స్ వస్తాయి. ఆ స్పెషల్ మూమెంట్స్ని వీళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటే ఆ మూమెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ లాగా అనిపిస్తుంది. సో నా ఫాలోవర్స్లో కొంతమంది అయినా కానీ ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అవుతారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. Thank you so much watching my video. And నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీరు చూస్తున్నది Batasingaram fruit market. So donation కోసం నేను ఫ్రూట్స్ తీసుకోవడానికి ఫ్రూట్ మార్కెట్కి వచ్చా. అన్ని దగ్గరుండి నేను చెక్ చేసి ఎలా ఉన్నాయని టేస్ట్ చేసి నా చేతులతో నేను చూసి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకున్నాను అనమాట. సో నేను నా చేతులతో నేను సెలెక్ట్ చేసి నేను వెళ్ళి చూసి చెక్ చేసుకుని తీసుకొచ్చి ఇచ్చాను కాబట్టి వాళ్ళు అప్పుడు తింటుంటే ఆ ఫీల్ ఉంటుంది చూసారా, అది మనకు లైఫ్లో ఎక్కడ రాదనమాట. అలాంటి ఫీల్ వచ్చింది నాకు. ఎందుకంటే మొత్తం ఓవరాల్ ఈ డొనేషన్ కాన్సెప్ట్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం నేనే చేసుకున్నాను కాబట్టి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫ్రూట్స్ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. బిఫోర్ డే వాళ్ళు తోటల నుంచి తెంపి ఈరోజు తీసుకొస్తారు. సో అందుకని డైరెక్ట్ వచ్చేస్తాయి కాబట్టి అంత ఫ్రెష్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. నేను ఈ మార్కెట్లో తీసుకున్న ఫ్రూట్స్ అయితే 2 గ్రేప్స్ బాక్సెస్ తీసుకున్నా, 2 జామకాయ బాక్సెస్ తీసుకున్నా, 35 kgs సపోటా తీసుకున్నా, 35 kilos కమలా తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. రోజు మనం తినేది ఈ కమలాలేనా అనిపించింది, అంత టేస్ట్ ఉన్నాయి. అన్ని ఫ్రూట్స్ అలానే ఉన్నాయి, అంత బాగుంది. నెక్స్ట్ టైం మీకు ఎవరికన్నా బల్క్గా కావాలి రీజనబుల్ ప్రైజెస్లో అంటే ఇక్కడికి వెళ్ళండి. కానీ ఇది హైదరాబాద్ నుంచి చాలా లాంగ్, మాకు 1.5 అవర్ పట్టింది కాబట్టి మీరు చూసుకోండి మీ టైంని బట్టి. సో చూస్తున్నారు కదా, ఇది నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నది. అండ్ నాకు ఒకటి అనిపించింది అనమాట, లైఫ్లో మనం ఎంత సంపాదించామన్నది కాదు, ఎంతమందికి హెల్ప్ చేసామన్నది ఇంపార్టెంట్ అని నాకు ఆ రోజు అనిపించింది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఆ రోజల్లా నాకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంత హ్యాపీనెస్ ఎక్కడ రాదు కదా అనిపించింది. మీరు కూడా మీ లైఫ్లో చాలా మెమొరబుల్ డేస్ ఉంటాయి కదా, ఒక్క మెమొరబుల్ డేని వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోండి, మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. వీళ్ళని చూస్తే ఇంతమంది ఫుడ్ నీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా అనిపించింది. అండ్ బిఫోర్ that నాకు ఒకటి గుర్తొచ్చింది, అదేంటంటే ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది ఉన్నారు. అన్ని కోట్ల మందికి ఫుడ్ తినే టైం కల్లా, మనం ఏ టైంకి అయితే తినాలనుకుంటున్నామో ఆ టైం కల్లా ఏదో ఒక విధంగా అందరికీ ఫుడ్ అందుతుందంట. ఎవ్వరు కడుపు కాలుతూ ఫుడ్ లేకుండా పడుకోరంట. అది గాడ్స్ గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇంతమంది, ఇన్ని కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తినే టైంకి ఫుడ్ అందుతుందంట. ఎవ్వరు కడుపు కాలుతూ కడుపు మార్చుకుని పడుకోరంట. సో ఏదో ఒక విధంగా గాడ్ వాళ్ళకి ఫుడ్ అందిస్తాడంట. సో ఇది నాకు ఆ రోజు నిజమే కదా అనిపించింది. అంతమంది ఉంటున్నారు. సో అక్కడికి రోజు ఎవరో ఒకళ్ళు వస్తారు డొనేట్ చేయడానికి. ఎందుకంటే నేను వెళ్ళగానే జస్ట్ నేను కారు కూడా దిగలేదు, కారు అక్కడ పార్క్ చేయబోతున్నాం, అందరూ వచ్చేసారు కారు చుట్టూ ఫుల్గా. నాకు ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు. ఎందుకంటే బిఫోర్ that నేను ఈ హాస్పిటల్ దగ్గర రోడ్ల మీద ఎప్పుడూ చేయలేదు. నార్మల్గా అనాథ శరణాలయమ్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చేయడం, అలా చేసి దట్టు నేను ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నవే, నా చేతులతో నేను వెళ్ళి చూసి లేకపోతే వండి నేను చేసి ఇవ్వడం అలాంటివి చేయలేదు. ఇదంతా నా ఈ ప్రాసెస్ అంతా చాలా కొత్తగా అనిపించింది. అంతమంది పరిగెత్తుకుంటూ రాగానే ఒక్క క్షణం నా మనసుకు అనిపించింది, ఇంతమంది ఉన్నారా ఫుడ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు అని. సో వాళ్ళకి ఇచ్చి వాళ్ళు తింటుంటే ఆ ఫీల్ ఎంత హ్యాపీగా అనిపించిందంటే, నేను తీసుకొచ్చిన 2 బాక్సెస్ కూడా సరిపోవేమో అనిపించింది. అంతమంది క్రౌడ్ ఉన్నారు, ఆల్మోస్ట్ 100 మెంబర్స్ దాకా ఉన్నారు. నేను వీడియోలో చూపించేది చాలా అంటే చాలా తక్కువ, బట్ ఫైనల్లీ సరిపోయాయి. ఇంతమందిని చూసాక ఫ్రెండ్స్ నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఎవ్రీ వీక్ ఏదో ఒక ఫుడ్ డొనేట్ చేయాలి అనుకుంటున్నా. అట్లీస్ట్ కుదరకపోతే మంత్కి 2 సార్లైనా ఫుడ్ డొనేట్ చేయాలని, అది ఫ్రూట్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, డొనేట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ డొనేషన్ నేను ఫ్రూట్స్తోనే స్టార్ట్ చేసి ఉండొచ్చు, బట్ నా ఈ సర్వీస్ అనేది ఫ్యూచర్లో పెద్దగా అవుతుంది అని నేను కోరుకుంటున్నా. మీరు కూడా బ్లెస్ చేయండి. మనం ఎంత డొనేట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, మన దగ్గర ఎంత ఉండి మనం ఎదుటి వాళ్ళకి ఎంత సహాయం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఈ వీడియో చూసే వాళ్ళలో కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారని అనుకుంటున్నా.
కావాలా? అందరూ అడుగుతారు ఇక్కడ మీరు అడిగారంటే. Thank you so much watching my video. And నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.